Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా ఆయన పాద సముఖం నిల్చుని ఆయనను ఘనపరిచేటువంటి చక్కటి ధన్యత మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఉన్నతమైన పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత సమస్తమును కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందాలని ప్రేమతో మనవి చేస్తూ, మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరిచి చూడండి, లేని పక్షం చదివిన మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనమును మొదటి మాట చదువుతా ఉన్నాను. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించును. తలవంచుదాం. ప్రార్థన. మహోన్నతుడు, మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని దినము నీ ఆత్మచేత నీ కృపలో బలపరుస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తున్నాను. ఇష్టం మరి బలపరచండి, దేవుని నింపండి, ఘనత మహిమ మీరు పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది పిల్లల, చదవండి మాటలో ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవుడు ఆనాటి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలులకు చెప్తున్న మాట, మీలో మంచితనం అనేది కలగాలి, కీడు చేసే ఆలోచన నుండి పూర్తిగా మారాలి, మేలు చేయడానికి నేర్చుకోవాలి అని. చెడుతనం చేయడం అనేది మనుషులకు ఎవరు కూడా వేరేగా నేర్పించాల్సిన అవసరం లేదు, పని లేదు. ఊపిరి తీసుకున్నంత సులువుగా మనిషికి చెడుతనం అది అబ్బుతుంది. ఆది కాండంలో మనము స్పష్టంగా మాట చూస్తాం. వీళ్ళని చూడండి, ఎప్పుడు కూడా సరైనది చేయడమే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, మంచిది చేయడం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
సర్వ సృష్టికి ఒక్కడే అయినటువంటి నిజదేవుని వైపు మళ్ళీ తద్వారా దేవుని వాక్కును చదువుతూ ధ్యానం చేస్తూ దానికి లోబడుతూ ఉండడం ద్వారా మేలు చేయడం అనే కార్యక్రమాన్ని సాధించవచ్చు. దేవుని వాక్కు గనక లేకపోతే కొన్నిసార్లు మనుషులు మంచిది అనేది ఏంటో కూడా చూచాయిగానైనా తెలుసుకోలేరు. దేవుని వాక్కు మనకి ఎంత బాగా తెలిస్తే మంచి ఏంటో అంత బాగా తెలుస్తుంది, బోధపడుతుంది కూడా. ఈ భూమి మీద మనము జీవించినంత కాలం లేక ప్రాణముతో ఉన్నంత కాలం దేవుని ప్రజలు లేక ఆయన పిల్లలుగా విశ్వాసులుగా మంచి పనులు చేయడం అనేది నేర్చుకోవాలి. మనం ఎలా ఆలోచించాలో, దేనిని నమ్మాలో, దేనిని ఆచరించాలో పౌలు భక్తుడు జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో కొన్ని మాటలు ఉన్నాయి. మంచి చేయాలని ఇతరులు మనలను బలవంతం చేయడానికి అవసరం ఉండకూడదు. నువ్వు రా, నువ్వు మంచి చేయి, నువ్వు చేయగలవు, ఇలాంటి బలవంతపు కార్యక్రమాలు ఉండకూడదు. పిల్లల, ఈ ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా మీ స్నేహితుడిగా నేను చెప్తున్న మాట ఏంటంటే, మంచి చేయడానికి మనము ఏమాత్రము వెనుక తీయాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. మంచిని చేయాలనేటువంటి తపన, ఉత్సాహం, ఆసక్తి మన యొక్క హృదయంలో నుంచి బయటకు రావాలి తప్ప ఎవరో ప్రోత్సహిస్తే అది చేస్తే దానివల్ల నీకు వచ్చే లాభం ఏమీ లేదు, ప్రయోజనం లేదు. ప్రియులారా గమనించండి, మనము కృప ద్వారా పాపము నుండి విముక్తి పొందామని మనకు నేర్పుతుంది అనేటువంటి విషయాన్ని ఇది కూడా మంచి రుజువుగా మనకు ఉపయోగపడుతుంది. కృప ద్వారా పాప విముక్తి పొందామని మనకు నేర్పిస్తుంది హృదయం. ఆలోచన సత్యాన్ని గ్రహించాలి. దేవుని యొక్క మెండైనటువంటి కృప విశ్వాసులకు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు, ఎలా ప్రవర్తించకూడదని నేర్పిస్తుందండి. పాపానికి, స్వార్థానికి, అపవాదికి వద్దు అని చెప్పాలట. దేవునికి, భయభక్తులకు, మంచుతనానికి అవును అని చెప్పాలట. అది నేర్పిస్తుంది మనకి కృప. ఈ విషయాలు మనము ఇంకా నేర్చుకోకపోతే ఈ నూతన సంవత్సరంలో ఏం ప్రయోజనం అండి? కృప ద్వారా నేర్చుకోవడమే, దాని ద్వారా క్రీస్తులో మనకు ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అనేది ఉండడానికి రుజువు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు తిమోతికి రాసు తీతుకు రాస్తున్న మాట ఏంటంటే, సత్క్రియలను శ్రద్ధగా చేయడం నేర్చుకోవాలి. మంచి పనులు ఏవైతే ఉన్నాయో, ఇది మంచిది, నేను చేయాలి, ఇది చేస్తే అనేకులకు ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటే దాన్ని చేయడం నేర్చుకోవాలి.
దేవుని భయపడే విధానం నేర్చుకోవాలి.
విధానం నేర్చుకోవాలి.
మనము మన తరువాత పిల్లలను కూడా దేవుని భయములో దేవుని భయములో దేవుని మార్గంలో పెంచడం అనేది నేర్చుకోవాలి.
దేవుని భయములో భయములో మార్గంలో అనేది
అందుకే పిల్లల దీనికి వాక్యాలు చాలా స్పష్టంగా ఉన్నాయి.
అంటే ఉన్నాయి.
కీర్తన గ్రంథంలో ముప్పై నాలుగు సంకీర్తన పదకొండో చరణం చక్కటి మాట ఉంది.
గ్రంథంలో
ఇంత ప్రాముఖ్యంగా ఉన్నటువంటి భయభక్తులు ఏంటి? అది దేవుని పట్ల, ఆయన వాక్కు పట్ల భయంతో కూడినటువంటి గౌరవం అనే విషయాన్ని గమనించాలి.
ఆయన భయం
దేవుని మహత్యాన్ని, గొప్పతనాన్ని గుర్తించి ఆయనకు వ్యతిరేకంగా ఉన్న దేనినైనా చేయడానికి భయం.
దేవుని మహత్యాన్ని గొప్పతనాన్ని ఆయన అయినా చేయడానికి
ఆ భయాన్ని మనం నేర్చుకోవాలి. దేవునికి భయపడడం అంటే దుర్మార్గం నుండి దూరంగా తొలగిపోవడం.
అంటే
దేవుని యొక్క కట్టడలను, విధులను విని వాటిని నేర్చుకొని అనుసరించి నడవాలి.
వాటిని
పౌలు అన్నాడు, సంతృప్తి కలిగి నేర్చుకున్నాను అంటున్నాడు. ఒకప్పుడు క్రీస్తు సంఘాన్ని హింసించిన వ్యక్తి ఇప్పుడు క్రీస్తు కొరకు నిలబడి సంతృప్తిగా చెందుతూ ఉన్నాడు.
నిలబడి ఉన్నాడు.
విశ్వాసం హింసించినటువంటి ఆ వ్యక్తి విశ్వాసం హింసించే విషయంలో సంతృప్తి ఉందని నేర్చుకున్నాడు.
విశ్వాసం ఆ వ్యక్తి
కానీ క్రీస్తు చేత పట్టబడిన తర్వాత ఏ పరిస్థితుల్లోనైనా సరే సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నాడు.
కానీ తర్వాత ఏ
ఉదయకాల సమయంలో ప్రియ దేవుళ్ళు గమనించండి, అతనికి అతని గుణం స్వతహాగా మంచిదే కాదు.
అతనికి బాగా ఇది కాదు.
కానీ దేవుని చేత పట్టబడిన తర్వాత దేవుని దగ్గర నేర్చుకున్నాడు.
తర్వాత ఉన్నాడు.
మరి ఈరోజు నీవు నేను నేర్చుకుంటున్నామా?
నేను
పౌలు నేర్చుకున్న దానినే ప్రతి విశ్వాసి కూడా నేర్చుకోవాలి, నేర్చుకోగలడు కూడా.
పౌలు దానినే కూడా
తనకు ఏమీ చేత కాదు అని ఎప్పుడు కూడా అనుకోకూడదు అనే విశ్వాసం నేర్చుకోవాలి ప్రతిదీ కూడా.
కాదు అని
కనుక ఉదయకాల సమయంలో ప్రియులారా, చివరికి ఒక మాట చెప్పి ప్రార్థన చేస్తాను.
కనుక మాట
విధేయత కూడా నేర్చుకోవాలి. ఈ నూతన సంవత్సరం ప్రతీది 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 ప్రతి నేర్చుకోవాలి, నేర్చుకుంటూనే ఉండాలి.
నేర్చుకోవాలి, కనుక అనుభవంలో
కనుక ఆ నేర్చుకునే అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆయన కాపుదల కృపలో నడవడానికి మనం ఇష్టపడదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. ప్రార్థన.
ప్రార్థన.
మహాగణుడా, మహోన్నతుడ, మీకు స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో విలువైన అమూల్యమైన మాటలు విన్నాం.
అయినా
విన్న మాటలు అన్నీ కూడా మా హృదయాలను తాకాలి. నిజమే, మేము నేర్చుకోవాలి, ఆ అనుభవంలో నడిపించండి. విత్తబడిన మాట వింటున్న బిడ్డలు అనేక మంది, వారందరి జీవితంలో ఫలభరితంగా మార్చండి. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న పాలిభాసులైన బిడ్డలందరినీ అత్యధికంగా ఆత్మచేత బలపరిచి దీవించండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.